విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తు కోసం తాము కూడా పనిచేస్తున్న తరుణంలో ప్రైవేట్ పాఠశాలలపై కేసులు నమోదు చేయడం సరికాదని ట్రస్మా జిల్లా అధ్యక్షులు నాగుల శ్రీనివాస్ అన్నారు. బుధవారం పట్టణంలోని హంసిని డీజీ స్కూల్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత నెల డిసెంబర్ మాసంలో విద్యార్థిని కింద కూర్చోబెడతాన్న ఫిర్యాదు మేరకు పోలీసులు కేసులు నమోదు చేశారని, పాఠశాల యాజమాన్యం ఎలాంటి నిబంధనలు ఉల్లంఘించలేదని, విద్యార్థినిని క్రమశిక్షణలో పెట్టే భాగంగా పాఠశాలలపై తప్పుడు కేసులు నమోదయ్యాయని ఆయన ఆరోపించారు. తప్పుడు కేసులు తాము తీవ్రంగా ఖండిస్తూ వాటిని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. సంబంధిత పూర్తి ఆధారాలు సీసీ ఫుటేజ్ ద్వారా తమ వద్ద ఉన్నాయని వారు తెలిపారు. ప్రైవేట్ పాఠశాల పట్ల యాజమాని వ్యవహరించిన తీరు కేసు నమోదు చేయడానికి తీవ్రంగా పరిగణిస్తూ ఈ నెల 27వ తేదీన శనివారం వేములవాడ పట్టణంలోని అన్ని ప్రైవేట్ పాఠశాలలు బంద్ చేస్తున్నందున విద్యార్థుల తల్లిదండ్రులు సహకరించాలని ఆయన కోరారు. సమావేశంలో పట్టణ ప్రైవేట్ పాఠశాల సంఘం అధ్యక్షుడు నరాల దేవేందర్, చిరంజీవి, రేగుల దేవేందర్ ప్రసాద్, శ్రీ సన్నిధి వెంకటకృష్ణ, నరాల సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్షుడు నేను నాగుల శ్రీనివాస్ Goud, Sircilla rainbow English medium correspondent. VEMULAWADA పట్టణంలో హంసిని డీజీ స్కూల్లో ఒక సంఘటనకు శాంభవి అనే 6వ తరగతి అమ్మాయి ఒక సంఘటన జరిగిందని, ఆ అమ్మాయిని క్లాస్లోకి అలౌట్ చేయలేదని, ఆ అమ్మాయికి పనిష్మెంట్ ఇవ్వడం జరిగిందని, దాదాపు 4 గంటలు పనిష్మెంట్ ఇవ్వడం జరిగింది, వాష్రూమ్కు పంపించలేదని అబద్ధ కల్పనలు కల్పిస్తూ ఈ హంసిని స్కూల్ కరెస్పాండెంట్ నరాల సంతోష్పై పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడము మేము రాజన్న సిరిసిల్ల జిల్లా పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాము. నిజంగా వాస్తవంగా ఇక్కడికి వచ్చి చూస్తుంటే ఈరోజు ఈ సర్వే ఫుటేజ్ కూడా చూడడం జరిగింది. అక్కడ ఎక్కడ కూడా ఆ అమ్మాయికి నిలబెట్టినట్టు కానీ, పనిష్మెంట్ ఇచ్చినట్టు కానీ, వాష్రూమ్కు పంపనట్టుగా కానీ, అలాగే ఆమెను నిలబెట్టినట్టు కానీ ఎక్కడ కూడా కనిపించలేదు. ఆ సీసీ ఫుటేజ్ సర్వే లైన్స్ చూసిన తర్వాత మీ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వాస్తవంగా ఈ షామి అనే అమ్మాయి చాలా రోజుల నుండి రెగ్యులర్గా స్కూల్కి రాకపోవడము, తర్వాత రెగ్యులర్గా యూనిఫామ్స్ మెయింటైన్ చేయకపోవడము, అలాగే పెండింగ్ వర్క్స్ ఉండడము. మరి ఇలాంటి సందర్భంలో పాఠశాల యాజమాన్యము మరి విద్యార్థి ప్రవర్తనలో మార్పు కొరకు ఆ అమ్మాయిని, షామి అనే అమ్మాయిని ఆ పాఠశాల ఆవరణలో ఉన్నటువంటి వరండాలో కూర్చోబెట్టి ఆమెకు చేస్తున్నటువంటి హోంవర్క్ ఏదైతే పెండింగ్ ఉందో చేయమని, వాస్తవంగా ఇది పనిష్మెంట్ కానే కాదు, విద్యార్థుల మార్పు రావాలనే ఉద్దేశంతో యాజమాన్యము హంసిని యాజమాన్యము చేయడం జరిగింది. మరి దీనికి భిన్నంగా ఆ పాఠశాల, దీనికి భిన్నంగా ఆ విద్యార్థి యొక్క శాంభవి యొక్క తల్లిదండ్రులు మరి యాజమాన్యంపై కేసు పెట్టడము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము.
ట్రస్మా రాజన్న సిరిసిల్ల పక్షాన దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. ఎందుకంటే వాస్తవంగా తరగతి గదుల్లో దేశ భవిష్యత్తు నిర్మించేటువంటి ఉపాధ్యాయులం మేము. మాకు ఎక్కడా విద్యార్థులపై వేరే దండన చేయాలనే ఆలోచన ఉండదు. మీ పిల్లలే మా పిల్లలుగా, మా పాఠశాలలో ఉన్న పిల్లలందరూ మా సొంత పిల్లలుగా మేము భావించుకుంటూ, మరి తల్లిదండ్రులు ఎవరైతే ఆది గురువు అయితే రెండో గురువు అనేటి మేము ఉపాధ్యాయులము. మరి వారికి విద్యా బుద్ధులు చెప్పేటువంటి పరిస్థితుల్లో, ఎందుకంటే క్రమశిక్షణ లేని విద్య, విలువలతో లేని విద్య రాణించదు అనే భావన మాకు ఉంటుంది. కానీ మొదటి స్థానంలో క్రమశిక్షణకే ఇస్తాము, తదనంతరమే విద్యకు అవకాశం ఇస్తాము. ఎందుకంటే క్రమశిక్షణ లేని విద్య రాణించదు కాబట్టి రానున్న కాలంలో మామూలు విద్య కాకుండా విలువలతో కూడిన విద్య నేర్పించాల్సిన తరుణంలో, ఎందుకంటే అటు విద్యార్థులు తల్లిదండ్రుల చేతిలో క్రమశిక్షణ లేరు ఈ రోజుల్లో, మరి ఉపాధ్యాయుల చేతిలో కూడా కొంత క్రమశిక్షణ లేకుండా విద్యాబుద్ధులు చెప్పాలంటే నిజంగా పాఠశాల నడిపించడం చాలా ఇబ్బందికరము. ఎందుకంటే మీరు ఎంతో మా మీద నమ్మకంతో మీ పిల్లలు ఎంతో వ్యయ పైసలకు వచ్చి మా పాఠశాలలో చేర్పించినప్పుడు అక్కడ మీకు సరైన క్రమశిక్షణ మీరు కూడా శ్రద్ధ చేయకపోవడం వల్ల మేము ఇక్కడ కనీసం మా ఉన్న సమయంలో క్రమశిక్షణ నేర్పించి వారికి మంచి విద్యాబుద్ధులు చేయించి, మరి నేటి పిల్లలే రేపటి భారత పౌరులు కాబట్టి వాళ్ళకు మంచి భావి భారత పౌరులుగా అందించాలని ఒక సదుద్దేశంతో మొదటగా క్రమశిక్షణ చర్య భాగంగా ఆ యూనిఫామ్లో రాలేదన్న ఆలోచనతో రెగ్యులర్గా రావడం లేకపోవడము, తర్వాత పెండింగ్ వర్క్స్ ఉండడం వల్ల ఆ పాఠశాల యాజమాన్యం వరండా హాల్లో కూర్చోబెట్టి వర్క్ చేయించడం జరిగింది. మరి పోలీస్ స్టేషన్లో ఇన్ఫర్మేషన్ ప్రకారంగా 4 గంటలు కూర్చోబెట్టడం, పనిష్మెంట్ ఇవ్వడం, 4 గంటలు నిలబెట్టి పనిష్మెంట్ ఇవ్వడం అని మాట్లాడిన మాట ఎఫ్ఐఆర్లో ఉన్నటువంటి అంశము ఎక్కడా కూడా సీసీ ఫుటేజ్లో నిలబెట్టినట్టుగా లేదు. అసలు 4 గంటల సమయం అనేది మార్నింగ్ సెషన్లో ఉండదు. దాదాపు ఫస్ట్ సెషన్ 10 o'clock వరకే మా ప్రేయర్ అన్నీ అవుతాయి. ఆ 10 o'clock నుండి 12:30 వరకు క్లాసెస్ రన్ అవుతాయి. ఆ 12:30 వరకు కూడా మధ్యలో బ్రేక్ ఉంటుంది కాబట్టి దాదాపు 2 గంటల సమయం మాత్రమే ఆ మార్నింగ్ సెషన్లో స్కూల్ రన్ అయ్యే అవకాశం ఉంటుంది. మరి ఈ అమ్మాయిని ఎక్కడైతే కూర్చోబెట్టారో ఆ పాఠశాల ఆవరణలో నీడ పట్టుకున్నట్టు ఆ వెన్యూ వాళ్ళు కూడా దాదాపు పిల్లలు లంచ్ కానీ హోంవర్క్స్ చేసుకోవడానికి ఆ డయాస్ వినియోగిస్తారు. ఆ డయాస్ పైన అక్కడనే కూర్చోబెట్టి అక్కడ హోంవర్క్ చేయించడం జరిగింది. మరి ఇవన్నీ సీసీ ఫుటేజ్ లైవ్లో ఉన్నప్పటికీ కూడా పోలీసు యంత్రాంగం కావచ్చు, విద్యా వ్యవస్థ కావచ్చు, మరి ఇక్కడ దీనికి భిన్నంగా ఈ పాఠశాల యాజమాన్యం నరాల సంతోష్పై కేసు పెట్టడం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. రానున్న కాలంలో ఇలాంటి కేసులు పెడితే మా విద్యా సంస్థలు పూర్తిగా నిరోధంగా బంద్ చేసుకొని రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉంటుందని ఈ మీడియా పరంగా మేము మా పాఠశాల తరఫున విన్నవించుకుంటూ దయచేసి ఈ కోణంలో ఆలోచించండి, ఇకనైనా ఇట్లాంటి చర్యలు ఆపేయండి అని మీకు మనవి చేస్తూ, ముఖ్యంగా విద్యా గౌరవ తల్లిదండ్రులను వేములవాడ పట్టణ తల్లిదండ్రులందరికీ మనవి చేస్తూ రానున్న కాలంలో, ఎందుకంటే విద్యార్థులు విలువలతో కూడిన ఎడ్యుకేషన్ చాలా అవసరము. కాంపిటేటివ్ లెవెల్లో పిల్లలు ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరము. మీ సహకారం ఉంటేనే మేము ఏదైనా చేయగలుగుతాం. మీ సహకారం లేకపోతే మేము కూడా మీ పిల్లలను మంచి విద్యావేత్తలుగా తయారు చేయలేకపోతున్నాం అని మేము బాధపడుతూ ఈరోజు ఈ ప్రెస్ మీట్కి నాంది పలుకుతూ మరి దీన్ని తీవ్రంగా ఖండిస్తూ, ఒకవేళ ఇలాంటి సమస్యలు ఇంకా మున్ముందు సాగితే ఇప్పటికే మా పాఠశాల సిరిసిల్ల పట్టణ యాజమాన్యం మొత్తము ఒకరోజు నిరసనగా బంద్, దీనికి ఈ చర్యకు నిరసనగా పాఠశాల బంద్ చేశారని.